కూర్చున్నాడు, ఎలా యాక్టింగ్ చేసి చూపిస్తున్నాడు. భలే కామెడీ చేస్తాడు అనమాట. ఫుల్ నవ్వుకోవచ్చు. వాడేందో వీడియో తీస్తున్నాడు చూడు. 75 సంవత్సరాలు ఆయనకి ఏజ్. చిన్న పిల్లోడు మామూలుగా 20 ఇయర్స్ ఏజ్ ఎలా ఉంటాడు యంగ్, ఆ మాదిరిగా ఆ విధంగా ఉంటాడు ఆ మనిషి. చూడు జిమ్ ఎలా చేస్తాడు. పొద్దున్నే వాకింగ్ కొడతాడు, రన్నింగ్ కొడతాడు. ఫుల్ హెల్త్ కండిషన్గా చూసుకుంటాడు అనమాట. ఎటువంటివి ఏమి అలవాట్లు లేవు బ్యాడ్.
గలీజా అవతకొచ్చేసింది.
ఇక్కడ అవును, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆయన మా సార్ అనమాట.
ఏమప్పా చిన్నోడు ఎట్లా ఉండాలా?
సార్, జిమ్ పోరు సార్.
ఫుల్ యాక్టివ్గా ఉంటాడు.
జిమ్ గేమ్ పోయేదిలే, ఇక్కడనే సరే చూడు. నేనేం జిమ్ పోయినా?
చిన్న పిల్లోడు మాదిరిగా చూడు.
నేను జిమ్కి పోయి వస్తున్నా. నేను అప్ప నేను జిమ్కి పోయి వస్తున్నా చెప్పా.
నార్మల్ ఎక్సర్సైజ్ అంతే సార్.
సార్ ఫిట్నెస్ మనం లేమురా సార్ ఎంత.
ఈ లెక్కలో ఉన్నాడు.
ఎక్సర్సైజ్ పెడితే
75 ఏళ్ళు ఇప్పుడు ఇంకేపు ఇంతంతా చేసుకొని
సార్ మీకు ఏజ్ ఎంత సార్?
75 ఏళ్ళు.
చూడండి, 75 ఏళ్ళు అంటే ఎవరో నమ్ముతారా?
ఎవడు సినిమాల స్టార్స్ సినిమా చేస్తారా అంటారు. ఆనక అంతా ఏడుస్తారు లేసి వచ్చేదానికి.
75 ఏళ్ళు అంటే మా సార్కి పిల్ల మాదిరిగా చేస్తాడు. ఫుల్ చాస్ట్లో ఫుల్ నవ్వుకోవచ్చు. అంటే పొద్దున్న రాగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి, లేకపోతే కోపడతాడు. మళ్ళీ పిలిపించి గుడ్ మార్నింగ్ చెప్పించుకుంటాడు అనమాట. అంటే ఫుల్ కామెడీ, చాలా మంచివాడు. కోపం వస్తే చాలా చాలా డేంజర్ అనమాట. ఈరోజు మాకు టిఫిన్ పొంగల్ వచ్చింది. సార్ మాకు మంచిగా టిఫిన్ పెట్టాడు. ఆకాష్ బాగుందా పొంగల్? టేస్ట్ బాగుందా? బాగుందా లేదా? బాగుంది. ఒకసారి బాగా చెప్పు. ఇక్కడ చేత చెప్పాలి టాటా, అందరూ నేను వీడియో చూస్తారు. బాయ్. చూడు మావాడుగానే జబర్దస్త్ బాగా సపరేట్ తింటున్నాడు. ఇంతమంది వర్క్ చేస్తున్నారు అనమాట పని వాళ్ళు. చూశారు కదా, మొత్తం ఖర్జూర తోటనే ఉంటుంది ఇక్కడ, దానిమ్మ తోట. ఇంతమంది వర్క్ చేస్తున్నారు. చెట్లకి ఎరువు వేసి సేదపరుస్తున్నారు అనమాట, లేవాలుగా చెట్టుకి రాబడడానికి, చెట్టు తొందరగా పెరగడానికి. చూడు ఇదంతా దానిమ్మ తోటనే. ఇక్కడ అంతా పొలాలు ఉన్నాయి. ఎక్కువ శాతం అంటే ఖర్జూర తోటనే ఎక్కువ ఉంటుంది. దానిమ్మ కొద్దిగా వేసినారు, ఒక 2-3 ఎకరాలు వేసినారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Hi friends, చూడండి ఇంతమంది పని చేస్తున్నారు అన్నమాట. దానిమ్మ తోట ఇది. కొంతమంది ఎరువు కొడుతున్నారు, కొంతమంది మట్టిని లెవెల్ చేస్తున్నారు పొలానికి. ఇదంతా దానిమ్మ తోట. చూశారు కదా ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ. వర్క్ ఉన్నప్పుడు ఎక్కువ పని వాళ్ళని పిలిపించి పని చేపిస్తున్నారు అన్నమాట.